నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Kodangal నియోజకవర్గ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి భారీ పునాది వేశారు. మొత్తం నూట మూడు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అంగన్వాడీ భవనాలు, అదనపు క్లాస్ రూమ్లు, జీపీ భవనాలు, బంజారా భవన్ సదుపాయాలు, ఎక్సైజ్ స్టేషన్, అగ్నిమాపక కేంద్రం, swimming pool, community hall, C C రోడ్లు, డ్రైనేజీలు అన్నీ ఒకే రోజు పెట్టుబడులతో మొదలయ్యాయి. అదనంగా అరవై కోట్ల రూపాయలతో పట్టణ రోడ్డు విస్తరణ, గెస్ట్ హౌస్ నిర్మాణం, కోస్గి మార్కెట్ అభివృద్ధి వంటి పనులు కూడా ప్రారంభమయ్యాయి. కొడంగల్ను సమగ్రంగా అభివృద్ధి చేయడమే లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కవిత మధ్య వాగ్వాదం తీవ్రంగా ముదురుతుంది. ఇప్పటి వరకు ఏ బీఆర్ఎస్ నేత కూడా ఇంత మాట దాడికి దిగలేదు. పిచ్చి పిచ్చిగా వాగితే పుచ్చ లేచిపోతుంది అంటూ కవిత చేసిన వ్యాఖ్యలపై నిరంజన్ రెడ్డి ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఓటమిపై కవిత చేసిన కమెంట్స్ తర్వాత గులాబీ నేతల్లో అసహనం పెరిగింది. కవిత కాంగ్రెస్ కు అనుకూలంగా మాట్లాడుతున్నారన్న భావన మరోసారి రగిలించింది. ఆస్తుల వ్యవహారంలో పరస్పర ఆరోపణలు చేసుకోవడంతో వివాదం నూతన మలుపు తిరిగింది. కేసీఆర్ కుమార్తె అయిన కవితపై ఇక గులాబీ నేతలు ఓపిక కోల్పోయినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో విజయవాడ తమ్మలపల్లి కళాక్షేత్రంలో విద్యార్థుల కోసం విలువలపై విద్యా సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో పూజ్య బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు విద్యార్థులకు కుటుంబ విలువలు, గురువులు, తల్లిదండ్రుల గౌరవం, వ్యక్తిత్వ నిర్మాణంపై అమూల్యమైన సందేశాలు అందించారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు గురువు గారు సమాధానాలు ఇస్తూ ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఎంపీ కేశినేని శివనాథ్ మరియు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. చాగంటి గారు చెప్పిన మాటలు అమృతతుల్యమని పాల్గొన్న వారు పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అస్వస్థతకు గురి అయ్యారు. వెరికోస్ వెయిన్స్ సమస్యతో ఆయనను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. లిక్కర్ స్కామ్ కేసులో జూన్ పద్దెనిమిదిన అరెస్ట్ అయినప్పటి నుంచి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. తనకు లిక్కర్ కేసులో ఎటువంటి సంబంధం లేదని, రియల్ ఎస్టేట్ ద్వారానే సంపాదించానని, తన ఆస్తులను అటాచ్ చేయాలనే ప్రయత్నం అన్యాయమని జడ్జ్ ఎదుట చెవిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. దక్షిణాఫ్రికాలో జరిగిన జీ ట్వంటీ సదస్సు సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీల మధ్య మూడో భేటీ జరిగింది. ఈ సమావేశంలో ద్వైపాక్షిక వ్యూహాత్మక భాగస్వామ్యం, పెట్టుబడులు, రక్షణ, భద్రత, అంతరిక్షం, విజ్ఞానం, వైద్య రంగాలు మరియు ఉగ్రవాద వ్యతిరేక సహకారంపై ఇద్దరు నాయకులు ముఖ్య చర్చలు నిర్వహించారు.